సిటీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. వెలుగు నీడల కార్యక్రమానికి స్వాగతం. సెప్టెంబర్ నెల విశేషాలు ఇప్పుడు చూద్దాం. సెప్టెంబర్ నెల తురకపాలెం వరుస మరణాలతో అల్లాడిపోయింది. మంత్రులు, ఉన్నతాధికారులు పర్యటనలు జరపగా సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు రివ్యూ చేశారు. మరోవైపు అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా జరిగాయి. కలెక్టర్, ఎస్పీల బదిలీ బదిలీలు ఈ నెలలోనే జరిగాయి. రెండు రోజుల పాటు కలెక్టర్ల కాన్ఫరెన్స్ నిర్వహించారు. సీఎం వాహనమిత్ర పథకాన్ని ప్రారంభించారు. వివిఐటిలో ఉత్సవాలు జరిగాయి. నగరంలో బీసీ హాస్టళ్లను మంత్రులు ప్రారంభించారు. యథావిధిగా పలువురు మంత్రులు జిల్లాలో పర్యటించి పలు అభివృద్ధి పనులు చేపట్టారు. దసరా ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. విజయవాడ కనకదుర్గమ్మను సీఎం చంద్రబాబుతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు దర్శించుకున్నారు. ఇటువంటి మరిన్ని కొన్ని సంఘటనలతో కూడిన సెప్టెంబర్ నెల విశేషాలను ఇప్పుడు చూద్దాం.
సెప్టెంబర్ ఒకటి.
అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లులా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే గల్లా మాధవి వెల్లడించారు. కమిషనర్ పులి శ్రీనివాసులు ప్రత్యేక చొరవతో ఇంజనీరింగ్ అధికారులు సమన్వయంతో సిబ్బంది కృషి ఫలితంగా త్రాగునీటి సరఫరా పైప్లైన్ ఇంటర్ కనెక్షన్ పనులు నిర్దేశిత గడువుకు ముందే పూర్తి కావడంతో యథావిధిగా రేపటి నుండి త్రాగునీటి సరఫరా జరగనుంది. దొంగతనం జరిగిన ఐదు రోజుల్లోనే దొంగలను అరెస్ట్ చేసి ఇరవై మూడు లక్షల సొత్తుని కొల్లిపర పోలీసులు రికవరీ చేశారు. పార్టీ అంతర్గత సమావేశాలకు, బహిరంగ సభలకు తేడా తెలియని దుస్థితిలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాద వెంకటేశ్వరరావు ఎద్దేవా చేశారు. సత్తెనపల్లి నియోజకవర్గంలో ఇంటి ఇంటికి వెళ్లి అర్హులైన లబ్ధిదారులకు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వడ్డెర కార్పొరేషన్ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. గణేష్ ఉత్సవ కమిటీ మరియు నందమూరి యువసేన ఆధ్వర్యంలో గణనాథునికి నిమజ్జన కార్యక్రమం వైభవంగా జరిగింది.
సెప్టెంబర్ రెండు.
రాష్ట్రంలో ఎరువుల సరఫరాపై రైతులు ఆందోళన చెందవద్దని, డిమాండ్ కంటే అదనంగానే నిల్వలు ఉన్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఉద్యాన పంటలు, ఎరువుల లభ్యతపై వ్యవసాయ శాఖ అధికారులతో సమీక్షించారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుంది. నేర పరిశోధనలో పోలీసు జాగిలాలది కీలక పాత్ర అని హోంమంత్రి అనిత అన్నారు. బహుళ ప్రయోజనాలు, భవిష్యత్తు అవసరాలు తీర్చే శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం జరగాలంటూ better Shankar Vilas flyover joint action committee సమావేశం నిర్వహించింది. మాజీ సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ నిర్వహించింది.
రాజేష్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో గణేష్ మహోత్సవాలు సీతానగర్లో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి.
సెప్టెంబర్ మూడు.
ఫేక్ రాజకీయాలు చేస్తే సహించేది లేదని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. ఎరువుల పంపిణీపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసే వారి తోక కట్ చేస్తామని అన్నారు. వెలగపూడి సచివాలయంలో మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో యూరియా కొరత ఎక్కడా లేదని, రైతుల ముసుగులో వైసీపీ కార్యకర్తలు వచ్చి గొడవ చేయాలని చూస్తే కఠిన చర్యలు తప్పవని అన్నారు. వెలగపూడి సచివాలయంలో ఐదవ రాష్ట్ర ఆర్థిక సంఘంతో సీఎం చంద్రబాబు సమావేశం నిర్వహించారు. నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణపై కరపత్రాలను ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, మాజీ ఎమ్మెల్సీలు అశోక్ బాబు, రామకృష్ణ ఆవిష్కరించారు. ప్రాణత్యాగం చేసి కోట్లాది మంది తెలుగు వారికి దారి చూపిన వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు అని మంత్రి నారా లోకేష్ అన్నారు.
సెప్టెంబర్ నాలుగు.
ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. ముప్పై అంశాలతో కూడిన అజెండాపై సుదీర్ఘంగా చర్చించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో అనారోగ్యంతో గ్రామస్తులు మృతి చెందుతున్న ఘటనపై మంత్రి సత్యకుమార్ అధికారులతో సమీక్షించారు. తురకపాలెంలో కొనసాగుతున్న మరణ మృదంగాన్ని అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు వెల్లడించారు. శంకర్ విలాస్ బ్రిడ్జ్ కూల్చివేత పనులు తొంభై శాతం పూర్తి అయ్యాయి. మరో పది శాతం బ్రిడ్జ్ రైల్వే ట్రాక్ల పైన ఉంది. వివా వివిఐటి యూనివర్సిటీ నందు భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవాన్ని విద్యార్థులు ఘనంగా నిర్వహించారు.
సెప్టెంబర్ ఐదు.
తురకపాలెంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పర్యటించారు. స్థానిక స్థితిగతులపై ప్రజలను అడిగి వివరాలు సేకరించారు. తురకపాలెంలో మిస్టరీ మరణాలపై ఇప్పటికీ స్పష్టమైన కారణాలు తెలియలేదని మంత్రి సత్యకుమార్ అన్నారు. గుంటూరు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అంజుమన్ ఇస్లామియా స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. హైటెక్ దొంగలను పట్టుకున్న పోలీస్ సిబ్బందిని ఎస్పీ సతీష్ కుమార్ అభినందించారు. మేయర్ కోవెలమూడి రవీంద్ర కార్యాలయంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మార్కెట్ సెంటర్లోని హిందూ కళాశాల ఇంటర్మీడియట్ విభాగం ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఆరగ్రహారం కన్యకా పరమేశ్వరి గుడి సమీపంలో వాసవి యూత్ ఆధ్వర్యంలో ఇరవై ఏడవ గణపతి ఉత్సవాలు ఉత్సాహంగా కొనసాగుతున్నాయి.
సెప్టెంబర్ ఆరు.
కలెక్టర్ నాగలక్ష్మి అధ్యక్షతన జరిగిన డీసీసీ డిఎల్ఆర్సీ జిల్లా స్థాయి సమీక్షా కమిటీ సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలు అన్నీ ప్రజల్లోకి వెళ్లటం లేదని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు.
మిర్చియార్డు వద్ద జాతీయ రహదారిపై నిర్మించబోయే ఫ్లైఓవర్ పనులను ఎమ్మెల్యే గళ్లా మాధవితో కలిసి కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. భారీ చెట్టు నేలపై వాలటంతో కలెక్టరేట్ రోడ్డులో ట్రాఫిక్ భారీగా నిలిచిపోయింది. కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో జరిగిన గుంటూరు ఛానల్ విస్తరణ సమీక్షా సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. భారతీయ వస్తువులపై అమెరికా అధ్యక్షులు ట్రంప్ యాభై శాతం సుంకాలను పెంచడాన్ని వ్యతిరేకిస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన జరిగింది. హిమనీ సెంటర్లోని గాంధీజీ విగ్రహం వద్ద చేపట్టిన కార్యక్రమంలో ట్రంప్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
సెప్టెంబర్ ఏడు,
రాజధాని అమరావతి గురించి కొంతమంది ఏసీ రూంలో కూర్చుని ఇష్టం వచ్చినట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి నారాయణ మండిపడ్డారు. ఉద్యోగాల సాధన కోసం జరిగే పోటీ పరీక్షలకు ఉచిత నైపుణ్యాభివృద్ధి శిక్షణపై అవగాహన సదస్సు ఎన్జీఓ హోంలో జరిగింది. మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, నర్సరావుపేట, బాపట్ల పార్లమెంటరీ కాపునాడు ప్రాంతీయ సదస్సు జిన్నా టవర్ సెంటర్లో జరిగింది. బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో మెరిట్ బ్రాహ్మణ స్టూడెంట్స్ కు స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. రెండు వందల నలభై ఐదు మందికి ఇరవై రెండు లక్షల రూపాయలను అందించారు.
సెప్టెంబర్ ఎనిమిది,
రైతులకు ఎక్కడా యూరియా సమస్య లేకుండా చూడాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. తురకపాలెంలో అకాల మరణాలపై ల్యాబ్ టెస్టులు కొనసాగుతున్నాయి. ఐసీఏఆర్ బృందం గ్రామంలో పర్యటించింది. స్థానిక అన్నపూర్ణ కాంప్లెక్స్ లో కూరగాయల వ్యాపారం నిర్వహించేందుకు అనుమతి ఇవ్వాలని Kolli Sharada wholesale market president Erramsetti Satyanarayana కోరారు. కార్పొరేషన్ పరిధిలో హోల్సేల్ కూరగాయల మార్కెట్ ఏర్పాటుకు దరఖాస్తు చేసుకోకుండానే అనుమతులు ఇవ్వడం లేదని అసత్య ప్రచారం చేయడం కరెక్ట్ కాదని కమిషనర్ పులి శ్రీనివాసులు అన్నారు.
సెప్టెంబర్ తొమ్మిది,
సుస్థిర ఆర్థిక వ్యవస్థను సాధించేందుకు వృద్ధి లక్ష్యాలను ఎప్పటికప్పుడు అంచనా వేసుకోవాలని అధికారులకు సీఎం చంద్రబాబు సూచించారు. వివిఐటి యూనివర్సిటీ నందు డ్రగ్స్ వద్దు బ్రో అంటూ నిర్వహించిన ర్యాగింగ్, మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సుకు ఈగల్ టీం విభాగాధిపతి ఐజీ ఆకే రవికృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రభుత్వం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా ప్రజలు మూఢనమ్మకాలు వీడడం లేదు. రాజధానికి కూతవేటు దూరంలో అఘోర పూజలు కలకలం రేపాయి. గుంటూరు ప్రభుత్వాసుపత్రిని తూర్పు M L A assembly minorities committee chairman Naseer Ahmed ఆకస్మికంగా తనిఖీ చేశారు.
సెప్టెంబర్ పది,
నేపాల్లో చిక్కుకున్న ఏపీ వాసుల్ని సురక్షితంగా వెనక్కి తీసుకురావడంపై మంత్రి నారా లోకేష్ ప్రత్యేక దృష్టి పెట్టారు. తురకపాలెం గ్రామంలో సాధారణ పరిస్థితి నెలకొందని, మేము వారికి ఎప్పుడూ అండగా ఉంటామని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు హామీ ఇచ్చారు. వైసీపీని రాజకీయాల నుండి తుడిచివేయాలని డొక్కా మాణిక్య వరప్రసాద్ ఘాటు విమర్శలు చేశారు. చుండూరు దళిత పల్లెవీరుడు కొమ్మెర్ల అనిల్ కుమార్ ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా పల్లెవీర్ల మహోత్సవం గుంటూరులో జరిగింది.
సెప్టెంబర్ పదకొండు.
రాష్ట్రంలోని ఏ ప్రాంతంలోనూ నీటి ఎద్దడి అనేది తలెత్తకూడదని, దీనికి తగ్గట్టుగా అన్ని చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు.
జరిపిన ప్రభుత్వం తాజాగా పన్నెండు మందిని బదిలీ చేసింది. గుంటూరు జిల్లా కలెక్టర్గా ఇప్పటివరకు ప్రకాశం జిల్లాలో పనిచేసిన తమీం అన్సారియా నియమితులయ్యారు. అదేవిధంగా పల్నాడు జిల్లాకు కృతికా శుక్లా, బాపట్ల జిల్లాకు వినోద్ కుమార్లను నియమించారు.
పిచ్చోడికి అధికారం ఇస్తే ఎలా పాలన చేస్తాడో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్య ప్రజలు చూశారని మాజీ సీఎం జగన్ గురించి మంత్రి అచ్చెన్నాయుడు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జీజీహెచ్లో ప్రతి విభాగానికి అవసరమైన పరికరాలు, ఆధునిక వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొస్తున్నామని తూర్పు ఎమ్మెల్యే నసీర్ అన్నారు. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు నిలిచిపోయాయి.
సెప్టెంబర్ పన్నెండు.
నగరాలు, పట్టణాలు, గ్రామీణ ప్రాంతాలలో ఎక్కడైనా ఆర్ఎంపీలు, పీఎంపీలు డాక్టర్ అని బోర్డు పెట్టినా అత్యవసర ప్రథమ చికిత్స తప్ప ఏ విధమైన వైద్యం చేసినా ఏపీ మెడికల్ కౌన్సిల్ చట్టబద్ధ చర్యలు తీసుకుంటుందని A P medical council chairman doctor D Sriharirao హెచ్చరించారు. మాజీ సీఎం జగన్ కట్టిన మెడికల్ కాలేజీలను చూసి ప్రజలు ఆహా అనుకుంటున్నారని మంత్రి వంగలపూడి అనిత ఎద్దేవా చేశారు. సోషల్ మీడియా ఉంది కదా అని వైసీపీ నాయకులు నోటికి వచ్చినట్లు మాట్లాడితే తాట తీస్తానని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ హెచ్చరించారు. తురకపాలెం గ్రామంలో వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పర్యవేక్షించారు. తురకపాలెంలో జరిగిన మరణాలు ప్రభుత్వ హత్యలుగా భావిస్తున్నట్లు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు తెలిపారు.
సెప్టెంబర్ పదమూడు.
రాష్ట్రంలో శాంతి భద్రతలు పరిరక్షణ తనకు అత్యంత ప్రాధాన్యమైన అంశమని, ఈ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రజలను ఎప్పుడో ఒక్కసారే మోసం చేయవచ్చు, ప్రతిసారి మోసపోలేరని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు జిల్లా కలెక్టర్గా తమీం అన్సారియా బాధ్యతలు చేపట్టారు. పలువురు ఉన్నతాధికారులు అభినందనలు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పాటు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ప్రభుత్వ మహిళా కళాశాలలో అదనపు గదులు నిర్మించనున్నట్లు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు.
సెప్టెంబర్ పద్నాలుగు.
నగరంలో క్లౌడ్ బరస్ తరహాలో వర్షం పడుతోంది. కేవలం ఇరవై ఐదు నిమిషాల్లో యాభై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. గుంటూరు జిల్లా ఎస్పీగా వకుల్ జిందాల్ బాధ్యతలు చేపట్టారు. పలువురు పోలీసు ఉన్నతాధికారులు ఆయనకు అభినందనలు తెలిపారు. భారీ వర్షాలతో శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణ పనులు నిలిచిపోయాయి. దాదాపు ఎనభై శాతం పాత బ్రిడ్జి కూల్చివేత పనులు పూర్తి అయ్యాయి. నగరంలోని వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. గార్డెన్స్ లో కారుపై భారీ వృక్షం విరిగిపడింది. కారులో ఉన్న వారికి ప్రమాదం తప్పింది. చెట్టును తొలగించేందుకు నగరపాలక సిబ్బంది ప్రయత్నాలు చేస్తున్నారు.
సెప్టెంబర్ పదిహేను.
ప్రధాని, సీఎం తర్వాత కలెక్టర్లే అత్యంత కీలకమైన వ్యక్తులని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రభుత్వ విధానాలను సక్రమంగా అమలు చేసే బాధ్యత కలెక్టర్లేదేనని ఆయన తెలిపారు. కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. వచ్చే ఏడాది నుంచి యూరియా వాడకం తగ్గించే రైతులకు ప్రోత్సాహకాలు అందిస్తామని తెలిపారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పర్యటించారు. పలు డివిజన్లలో డ్రైన్లు, వాగులు పొంగి పొర్లుతూ ఉండడంతో స్థానికులు పడుతున్న ఇబ్బందులపై ఆరా తీశారు. అమరావతి మండల కేంద్రంలో రేషన్ స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొన్నారు. పేదలకు వైద్య విద్యను దూరం చేయాలని కూటమి ప్రభుత్వం చూడటం దుర్మార్గమని మాజీ మంత్రి విడదల రజని విమర్శించారు.
సెప్టెంబర్ పదహారు.
రాష్ట్రంలో స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాలను ఉద్యమంగా చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. టెక్నాలజీని వినియోగించుకుంటూ రాష్ట్రంలో క్రైమ్ రేట్ తగ్గించేందుకు పోలీస్ శాఖ ప్రత్యేక దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. మాజీ మంత్రి కోడెల శివప్రసాద్ ఆరవ వర్ధంతి కార్యక్రమం జిల్లా టీడీపీ కార్యాలయంలో నిర్వహించారు. డీఎస్సీ నియామక పత్రాలు అందజేస్తున్న ప్రాంగణంలో ఏర్పాట్లు పక్కాగా ఉండాలని అధికారులను కలెక్టర్ తమీం అన్సారియా ఆదేశించారు. పోలీస్ పెరేడ్ మైదానంలో గుంటూరు జిల్లా పూర్వపు ఎస్పీ సతీష్ కుమార్ వీడ్కోలు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
సెప్టెంబర్ పదిహేడు.
స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని గుంటూరులో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే దేశం బాగుపడుతుందని ఉద్దేశంతో ప్రధాని మోడీ ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తురకపాలెంలో పర్యటించారు. గ్రామంలో నీటి సరఫరా పరిస్థితిని, పారిశుధ్యాన్ని పరిశీలించారు. గుంటూరు జిల్లాలో యూరియా కొరత లేదని, వర్షాలు ఎక్కువగా పడడం వల్ల యూరియా కొట్టుకుపోయి అధిక అవసరం ఏర్పడిందని తెలుస్తోందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. పాత గుంటూరుకు చెందిన ముప్పై మంది డయేరియా లక్షణాలతో జీజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నేతల బృందం తురకపాలెంలో పర్యటించింది.
సెప్టెంబర్ పద్దెనిమిది.
అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు పది రోజుల పాటు నిర్వహించాలని బీఏసీ సమావేశంలో నిర్ణయించారు. జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణలతో దేశ ప్రజలకు మేలు జరుగుతుందని సీఎం చంద్రబాబు అన్నారు. జీఎస్టీ సంస్కరణల లబ్ధి గ్రామస్థాయి వరకు ప్రతి కుటుంబానికి చేరాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. మంగళగిరి మండలం చినకాకాని వద్ద జాతీయ రహదారి పనులను మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛోత్సవ్ నిర్వహించనున్నారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం సందర్భంగా వెంకటపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నేతలు పుష్పాంజలి ఘటించి సమావేశానికి హాజరయ్యారు.
సెప్టెంబర్ పంతొమ్మిది.
వాటర్ మేనేజ్మెంట్ను సమర్థవంతంగా అమలు చేస్తే కరువు అనే మాట రాదని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. భూగర్భ జలాలను పెంచుకోవాల్సిన అవసరముందని, ఈ మేరకు చర్యలు తీసుకోవాలని సూచించారు.
రాష్ట్రంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై నిషేధం ఉందని, క్షేత్రస్థాయిలో అది సమర్థవంతంగా అమలు జరగడం లేదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో మంత్రివర్గ సమావేశం జరిగింది. గుంటూరు రైల్వే స్టేషన్లో జరుగుతున్న నిర్మాణ పనులను కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తనిఖీ చేసి అసంతృప్తి వ్యక్తం చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై చర్చించాలంటూ శాసనమండలిలో వైసీపీ ఎమ్మెల్సీలు పట్టుబట్టారు. ప్లకార్డులతో కూటమి ఎమ్మెల్సీలు, వైసీపీ ఎమ్మెల్సీలు పోటాపోటీగా నినాదాలు చేశారు. గత ప్రభుత్వం చెత్త పన్ను వేసిన ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను తొలగించకుండా వదిలివేసిందని మంత్రి నారాయణ తెలిపారు.
సెప్టెంబర్ ఇరవై,
మూడు కోట్ల నలభై లక్షల వ్యయంతో నిర్మించిన సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహాన్ని మంత్రులు డోలా బాల వీరాంజనేయులు, పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. గుంటూరులో డయేరియా నేపథ్యంలో మద్యం కోటర్ మీద ఉన్న శ్రద్ధ వాటర్పై లేదని వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వం చేసిన వ్యాఖ్యలను కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఖండించారు. సిటీ కేబుల్ వ్యవస్థాపకులు పొట్లూరి రామకృష్ణ ఇరవై ఏడవ వర్ధంతి కార్యక్రమం అశోక్ నగర్లోని సిటీ కేబుల్ ప్రధాన కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. సిటీ కేబుల్ యాజమాన్యం, ఆపరేటర్లు, సిబ్బంది రామకృష్ణ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. జీజీహెచ్ని లాంచెస్టర్ రోడ్లోని యూపీహెచ్సిని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఆకస్మికంగా తనిఖీ చేశారు. వార్డులను సందర్శించారు. అతిసార ఇతర బాధితులను పరామర్శించారు.
సెప్టెంబర్ ఇరవై ఒకటి,
భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో నమో యువ రన్ ర్యాలీ జరిగింది. నూతన శంకర్ విలాస్ బ్రిడ్జ్ పిల్లర్ గుంతలు వర్షపు నీటితో నిండిపోయి స్విమ్మింగ్ పూళ్లను తలపిస్తున్నాయి. గుంటూరులో ఒక్కసారిగా కుంభవృష్టి వర్షం కురిసింది. దీంతో ప్రధాన రహదారులన్నీ జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వాహన రాకపోకలు కొంతసేపు నిలిచిపోయాయి. ఆర్యూబీ మూడు వంతెనల వద్ద వర్షపు నీరు నిలిచిపోవటంతో ప్రజలు ఇబ్బంది పడ్డారు.
సెప్టెంబర్ ఇరవై రెండు,
జీఎస్టీ సంస్కరణలతో మేడ్ ఇన్ ఇండియా మరింత బలోపేతం అవుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఏపీలో వరల్డ్ క్లాస్ లైబ్రరీని ఏర్పాటు చేస్తామని మంత్రి నారా లోకేష్ అన్నారు. అన్ని లైబ్రరీలను అనుసంధానం చేస్తూ యాప్ను అభివృద్ధి చేస్తామని తెలిపారు. అశోక్ నగర్లోని లేడీస్ హాస్టల్లో విద్యార్థిని శ్రావ్య ఆత్మహత్యకు పాల్పడింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. జీఎస్టీ కొత్త స్లాబ్లు అమల్లోకి వచ్చిన సందర్భంగా గుంటూరులో సంబరాలు జరిగాయి. నగరంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యాయి.
సెప్టెంబర్ ఇరవై మూడు.
ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలని తెలుగుదేశం ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే నిర్ణయం తీసుకుందని సీఎం చంద్రబాబు తెలిపారు. జిల్లాలో సీజనల్ వ్యాధులపై ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. నగరంలో పలు ప్రాంతాలలో కమిషనర్ శ్రీనివాసులతో కలిసి పర్యటించారు.
విజయవాడ కనకదుర్గ అమ్మవారిని మంత్రులు, ఎమ్మెల్యేలు దర్శించుకున్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. శ్రీ అష్టలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నారాయణ స్వామివారి దేవాలయంలో గాయత్రీదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు తదితరులపై వైసీపీ ప్రభుత్వం పెట్టిన తప్పుడు కేసులను త్వరలోనే పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హోంమంత్రి అనిత అన్నారు.
సెప్టెంబర్ ఇరవై నాలుగు.
శాసనసభ వర్షాకాల సమావేశాలు కొనసాగుతూ ఉన్నాయి. ఐదవ రోజు వివిధ అంశాలపై సభలో చర్చించారు. సభ్యులు అడిగిన ప్రశ్నలకు సంబంధిత మంత్రులు సమాధానం ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం రాజధాని అమరావతిని అడవిలా మార్చిందని మంత్రి నారాయణ ధ్వజమెత్తారు. తుళ్లూరు మండలంలోని గ్రామాలు అభివృద్ధి చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాయని ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నిర్వహణకు వైసీపీ అడుగడుగునా ఇబ్బందులు సృష్టించినా కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా పూర్తి చేసిందని తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు.
సెప్టెంబర్ ఇరవై ఐదు.
సామాజిక మాధ్యమాల్లో ఫేక్ ప్రచారాలు ఇష్టానుసారంగా ప్రసారం చేస్తే కఠిన చర్యలు తప్పవని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. పేదరికం లేని సమాజం విద్యతోనే సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. స్వచ్ఛతా సేవ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా స్వచ్ఛోత్సవ్ గుంటూరులో కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. వరల్డ్ ఫార్మసిస్ట్ డే సందర్భంగా జీజీహెచ్ నుంచి ఫార్మసిస్టుల సంఘం నాయకులు జెడ్పీ వరకు ర్యాలీ నిర్వహించారు. అసెంబ్లీ ప్రాంగణంలో అదనపు భవన సముదాయాన్ని మంత్రులు పయ్యావుల కేశవ్, నారాయణతో కలిసి స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రారంభించారు.
సెప్టెంబర్ ఇరవై ఆరు.
వస్తు రవాణా, ప్రయాణికుల రవాణా లాంటి మాధ్యమాలను మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. లాజిస్టిక్స్కు అయ్యే వ్యయాన్ని తగ్గించగలిగితే ఉత్పత్తి వ్యయాలు తగ్గుతాయని చెప్పారు. తక్కెళ్లపాడులోని వాటర్ హెడ్ ట్యాంకులను కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర తనిఖీ చేశారు. పైప్లైన్ లీకేజీతో మంచినీరు కలుషితం అవ్వడం వల్లనే డయేరియా ప్రబలిందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గోరంట్ల వాటర్ ట్యాంక్కు సంబంధించిన పనులు తొంభై శాతం పూర్తయ్యాయని మంత్రి నారాయణ తెలిపారు. గత ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే కూటమి ప్రభుత్వంపై వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని మంత్రి అచ్చెన్నాయుడు దుయ్యబట్టారు.
సెప్టెంబర్ ఇరవై ఏడు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు.
శంకర్ విలాస్ ఆర్ఓబి పనులను జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. జీజీహెచ్ వద్ద నుండి బ్రాడీపేట, అరండల్పేట వరకు జరుగుతున్న పనులను తనిఖీ చేశారు. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛతా విజయోత్సవ సభ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరిగింది. ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయని స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలిపారు. విజయవాడ కనకదుర్గమ్మను ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ దర్శించుకున్నారు.
సెప్టెంబర్ ఇరవై ఎనిమిది.
కృష్ణానదికి వరద ప్రవాహం పెరగటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. కృష్ణానదికి వరద ఉధృతి కొనసాగుతుంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో నాగార్జునసాగర్, పులిచింతల, ప్రకాశం బ్యారేజ్లకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. విశ్వకవి గుర్రం జాషువా నూట ముప్పైవ జయంతి వేడుకలు జాషువా కళాపీఠం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా గుంటూరులో స్వచ్ఛోత్సవ్ కొనసాగుతుంది. ఇందులో భాగంగా పాటిబండ్ల సీతారామయ్య హైస్కూల్లో మెగా మెడికల్ క్యాంపును నిర్వహించారు. విశ్వనరుడు గుర్రం జాషువా నూట ముప్పైవ జయంతి కార్యక్రమాన్ని బీజేపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. అరండల్పేటలోని అష్టలక్ష్మి అమ్మవారి దేవాలయంలో ముప్పైవ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి.
సెప్టెంబర్ ఇరవై తొమ్మిది.
విజయవాడ కనకదుర్గమ్మకు సీఎం చంద్రబాబు దంపతులు పట్టు వస్త్రాలను ప్రభుత్వం తరపున సమర్పించారు. యాభై నాలుగవ డివిజన్ అభ్యుదయ నగర్లో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే నసీర్ శంకుస్థాపన చేశారు. స్వలాభం కోసం అధిక మొత్తానికి విద్యుత్ కొనుగోలు చేసిన గత ప్రభుత్వం వ్యవస్థను సంక్షోభంలోకి నెట్టిందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మండిపడ్డారు. అమరావతి రోడ్ వెంకటేశ్వర కాలనీలోని జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో మూలా నక్షత్రం సందర్భంగా ప్రత్యేక పూజలు జరిగాయి. శారదా కాలనీ పన్నెండవ లైన్లో ఇరవై మూడవ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి.
సెప్టెంబర్ ముప్పై.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ పథకానికి హైదరాబాద్కు చెందిన కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ లక్ష నోట్బుక్లను, పెన్నులను విరాళంగా ఇచ్చింది. పెదపలకలూరు అనుమానాస్పద మృతి కేసును మేడికొండూరు పోలీసులు ఛేదించి ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ను తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ మర్యాదపూర్వకంగా కలిసి పలు విషయాలపై చర్చించారు. శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు గార్డెన్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి.
ఇవి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో జరిగిన విశేషాలు. అక్టోబర్ నెల వెలుగు నీడల కార్యక్రమంలో కలుసుకుందాం. నమస్కారం.